Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియో ద్వారా అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క stock and price information share చేస్తున్నానండి. సో ఈరోజు ముందుగా డేట్ వచ్చేసి ఇరవై తొమ్మిదవ తేదీ అండ్ మార్చి నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఇక ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్ స్టాక్ తీసుకుంటే కనుక పంతొమ్మిది వందల ప్లస్ బాక్సెస్ వచ్చిందండి. నైన్టీన్ హండ్రెడ్ ప్లస్ బాక్సెస్ వచ్చింది. సో స్టాక్ వచ్చేసి ఈరోజు ఐదు మండీలకి టమోటా స్టాక్ అనేది వచ్చింది. ఒక మండికి తొమ్మిది వందలు, ఒక మండికి ఎనిమిది వందలు, ఇంకొక మండికి, సో ఈ విధంగా అనమాట. ఒక్కొక్క మండికి ఒక్కొక్క రకంగా. అండ్ స్టాక్ అయితే ఏమాత్రం లేదు. సో ఉన్న వాళ్ళు అంటే ఒకటి రెండు తోటలు ఉంటాయి కదండి, సో వాళ్ళు ఎటువంటి ఇబ్బంది పడకుండా అండ్ లోకల్గా అమ్ముకునే వాళ్ళు వచ్చి టమోటాలు తీసుకుంటున్నారు. సో మండి మొత్తం స్టాక్ రావడం లేదు అండ్ చాలా కూడా కాదు, యాక్షన్ కూడా జరగడం లేదు. సో మీరందరూ ఇవన్నీ గమనించగలరు. ఇక ఈరోజు టోటల్ స్టాకు పంతొమ్మిది వందలు అండ్ ప్రైస్ వచ్చేసి ఇరవై నుంచి ఎనభై రూపాయలు. Thank you.